ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది మహోగ్ర రూపం దాల్చుతోంది. ప్రత్యేకించి గోదావరి నది జన్మస్థానమైన nashik పరిసర ప్రాంతాల్లో గోదావరి నది వరద ధాటికి లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునుగుతున్నాయి. నాసిక్లోని gangapur dam వద్ద గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. భారీగా వస్తున్న వరద నీటితో gangapur dam రేవు పరిసరాలు ఎలా మునిగిపోయాయో చూడండి. రేవు గట్టు మీద ఉన్న చాలా ఆలయాలు కూడా నీట మునిగిపోయి కనిపిస్తున్నాయి. గట్ల మీద నీళ్లు వచ్చేయడంతో పాటు ఆలయాల లోపలికి చొచ్చుకు వచ్చి వరద పోటెత్తుతున్న దృశ్యాలను ఈ వీడియోలో చూడొచ్చు.